உந்து மதகளிற்றன் ஓடாத தோள் வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்தெங்கும் கோழி அழைத்தன காண் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவின காண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரைக் கையால் சீரார் வளையொலிப்ப வந்து திறவாய் மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
ఇప్పుడు ఈ పద్దెనిమిదవ పాసురం యొక్క భావము, అంతరార్థము తెలుసుకుందాం. ఈ ఈ పద్దెనిమిదవ పాసురం యొక్క భావం ఏమిటంటే, నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడిన భుజములు గల నందగోపుని యొక్క కోడల ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువుకో అమ్మా. కోళ్ళు వచ్చి కూయుచున్నవి, జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తేను సరస సల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే నందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామర వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువమ్మా అని గోపాంగనలు నీలాదేవిని ఈ పాసురంలో మేల్కొలుపుచున్నారు. దీని అంతరార్థం ఏమిటంటే, శ్రీ నందగోపులను, శ్రీ యశోదాదేవిని, శ్రీకృష్ణుణ్ణి, శ్రీ బలరాముణ్ణి క్రమంగా గోపికలు మేల్కొల్పి తమ వ్రతమును సాంగోపాంగంగా పూర్తిగునట్లు చేయుడని వేడిరి. అయినను లేవకుండుట చూసి తమకు పురుషకారభూతురాలైన నప్పిన్న పిరాటిని అంటే నీలాదేవిని నందగోపుని కోళ్లను మేల్కొలుపుచున్నారు. పురుషకారంతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక కలుగుతుంది. వాయసము విభీషణుల విషయంలో ఇది నిరూపించబడినది. సీతాదేవిని అనాదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరింపబడింది. పెరుమాళ్ళను విడిచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణుడు చంపబడ్డాడు. విభీషణుడు ఇద్దరినీ ఆశ్రయించి ధరించాడు. అందువల్ల పురుషకారమైన నీలాదేవిని ప్రార్థించి మేల్కొల్పి ద్వారమును తెరవమని ప్రార్థించుచున్నారు. శ్రీకృష్ణుని దర్శింపజేయమని వేడుకుంటున్నది మన గోదాదేవి. ఇంకా మరెన్నో పాత్రల యొక్క భావాలు, అంతరార్థాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.